ఆదిలాబాద్ జిల్లాలో 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ప్రాజెక్టులకు ఎగువన కురుస్తోన్న వర్షాలతో ఇన్ఫ్లో కొనసాగుతోంది. అయినా పూర్తి స్థాయిలో ప్రాజెక్టులకు ఇంకా నీరు చేరకపోవడంతో వీటి గేట్లను మాత్రం ఇప్పటి వరకు గేట్లెత్తలేదు. జిల్లాలోని గోదావరి, పెన్గంగా నదులకు మహారాష్ట్రలో కురిసిన వర్షాలతో వరద ఉధృతి పెరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
3 రోజుల పాటు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి ఎడతెరిపి లేని వర్షాల కారణంగా జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తంగా మారిపోయిన పరిస్థితి. ప్రస్తుతం అయితే వర్షాలు తగ్గుముఖం పట్టాయి. ప్రాజెక్టులలో ఇన్ఫ్లో పెరుగుతూ ఉంది. ప్రస్తుతం అయితే కొంత ఇన్ఫ్లో తగ్గినప్పటికీ కూడా సాయంత్రం వరకు ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే జిల్లాలో వర్షాలు లేనప్పటికీ కూడా జిల్లాలో ఉన్నటువంటి కడెం ప్రాజెక్టుకు నిన్నటి రోజు సాయంత్రం వరకు కూడా 4 గేట్లను ఎత్తి సుమారుగా 15,000 క్యూసెక్లను దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం అయితే 3 గేట్లను మూసివేశారు. ప్రస్తుతం ఒక గేట్ ద్వారా 2,500 క్యూసెక్ల నీటిని కడెం ప్రాజెక్టు ద్వారా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి. మరోపక్క రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ ద్వారా కూడా నీటిని రైతుల కోసం విడుదల చేస్తున్న పరిస్థితి. మరోపక్క చూసుకుంటే జిల్లాలో ఉన్నటువంటి సాత్నాల, మత్తడివాగు ప్రాజెక్టుతో పాటు కడెంవాగు, గడ్డనవాగు ప్రాజెక్టు, స్వర్ణ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులకు కూడా ఇన్ఫ్లో పెరుగుతోంది. ప్రస్తుతం అయితే పూర్తి స్థాయిలో ప్రాజెక్టులకు నీటి మట్టం చేరనప్పటికీ కూడా కేవలం కడెం ప్రాజెక్టుకు సంబంధించిన 4 గేట్లను నిన్నటి రోజు ఎత్తివేశారు. ఈ రోజు సాయంత్రం నుంచి మళ్ళీ భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో రైతులు అలర్ట్ గా ఉండాలి, ప్రజానీకమంతా కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం వర్షాలు ఆశించిన స్థాయిలో లేవు అని చెప్పుకోవచ్చు. జూన్ మాసంలో వర్షాలు లోటుగా ఉన్నాయి. సుమారుగా 25 మండలాలకు లోటు వర్షపాతమే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం అయితే వర్షాలు సమృద్ధిగా కురిస్తే సాగు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే వరి నాట్లకు సమయం ఆసన్నమైన నేపథ్యంలో, వర్షాలు తక్కువగా ఉన్న నేపథ్యంలో రైతుల్లో పక్క ఆందోళన వ్యక్తమవుతున్నప్పటికీ మరో 3 రోజుల పాటు కూడా భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో రైతులు అలర్ట్గా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో, ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఆదిలాబాద్, నిర్మల్ జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లను అత్యవసర సేవల కోసం ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 3 రోజుల పాటు ఎడతెరిపి లేని వర్షాల కారణంగా సాగుకు ఊతమిచ్చినట్లయింది. ప్రస్తుతం అయితే వరి నాట్లకు కూడా రైతులు సిద్ధమవుతున్న నేపథ్యంలో మరిన్ని వర్షాలు కురిస్తే సాగు మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం వర్షాలకు సంబంధించిన తాజా పరిస్థితి. Camera person Srinivas, hmtv Adilabad.